ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, గురులక్షణమును వివరించుచున్నారు. తొలు మంత్రపర్థమెక్కడ కలదోయని వెతుకనేలా, కలదంటయావలి మంత్రపర్థమెక్కడ గలదోయని చూడనేలా, కథ చూచేది వినేది అనేది తినేది. అలతొల్తదాన్ని నీవవలోకనము చేసి, అలతొల్తదాన్ని నీవవలోకనము చేసి, కలకాల మెరుకాల గలదాన్ని విడు నిరుక కథ చూచేది వినేది అనేది తినేది. ఓ శిష్యుడా, నీవు మొదటిదియగు పన్నెండు అక్షరములు గల మహామంత్రమును ఎచ్చటనో ఉన్నదని వెతకవలసిన పని లేదు. అది సర్వకాలముల ఎందును సమస్త వస్తువుల ఎందును మొదలు కొనలేక స్వతసిద్ధముగా అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నది. అచల పరిపూర్ణమని తెలుసుకొనుము. రెండవది యగు పదహారు అక్షరములు మహామంత్రము ఎచ్చటనో ఉన్నదని చూడవలసిన పని లేదు. అదే కదా చూసునది, వినునది, తినునది గనుక నీవు మొదటి మహామంత్రార్థమైన బట్టబయలుగు పరిపూర్ణమైన యునికి పరిశీలన చేయుము. తరువాత నీవు రెండవ మంత్రార్థమైన మూలము లేని గుర్తెరుగ ఏమీ లేదని గురుకటాక్షము చేత దృఢమై ఉండుటయే విచారణకు సరైన ఫలితము. ఓ శిష్య, నీవు మొదటిది యగు పన్నెండు అక్షరముల గల మహామంత్రమును ఎచ్చటనో ఉన్నదని వెతకవలసిన పని లేదు. అది సర్వకాలముల ఎందును సమస్త వస్తువుల ఎందును మొదలుకొనలేక స్వతసిద్ధముగా అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నది. అదే అచల పరిపూర్ణమని తెలుసుకొనుము. ఈ మొదటి మహామంత్రము పన్నెండు అక్షరములు గల మహామంత్రమును ఎచ్చటనో ఉన్నది అని అంటే తనకన్నా వేరుగా ఇంకొక చాట ఉన్నదని వెతకవలసిన పని లేదు. ఎందుకు అంటే అది సర్వకాల సర్వ అవస్థల ఎందును సమస్తమైన వస్తువుల ఎందును మొదలుకొనలేక సహజంగా ఉన్నది. ఇక మరి సర్వకాలాల యందు ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి, మళ్ళీ ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి, మరి ఈ తీరుగా పగలు రేత్రి అనే కాది లేకుండా సర్వకాలాల యందు ఎండాకాలము, వానాకాలము, చలికాలము, మళ్ళీ ఎండాకాలము, వానాకాలము, చలికాలము, ఇట్లా ఇక ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇక ఈ దీర్ఘ సంవత్సరములో ఇటువంటి అయనాలు వచ్చినప్పుడు ఈ ఉత్తరాయణము ఆరు నెలలు, దక్షిణాయనము ఆరు నెలలు. ఇంకా నెలలో మనకి ఈ అమావాస్య పౌర్ణములు వచ్చినప్పుడు అది ఆ తీరుగా పదిహేను రోజులు ఉత్తర భాగము, రెండవ రోజు రెండో పదిహేను రోజులు దక్షిణ భాగం, ఈ తీరుగా ఈ వారాలు ఇట్లా ఈ సర్వకాలాల యందు కూడా నిండి ఉన్నది అన్నప్పుడు ఇక ఎత్తకాలి అనే ఆలోచన మనకి కలిగేది అనవసరమైన పని. ఎందుకు? సర్వకాలాల యందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్నది ఆ పన్నెండు అక్షరములు గల మహామంత్రము యొక్క సారాంశము. ఇక రెండవది సర్వ వస్తువుల యందు. సర్వ వస్తువుల యందు అంటే ముందు ఈ శరీరములో నుండి అరికాలు మొదలుకొని నడినెత్తి ఎంట్రుక మట్టుకు కూడా ఈ వస్తువునందు ముందు ఏ విధంగా ఉన్నదో కానీ మనం కానీ చూసినట్లయితే అదేవిధంగా సర్వ వస్తువుల యందు కూడా ఆ విధంగానే ఉన్నది. ఎందుకు? ఈ వస్తువు యొక్క పరిమాణము పరిణామము దేనితో కూడుకొని ఉన్నది అంటే పంచభూతాల యొక్క మార్పిడే పదార్థము, పదార్థం యొక్క మార్పిడే ఈ శరీరం అనే వస్తువు. ఇక ఏ శరీరము చూసినా కానీ ఆ శరీరాలు మొత్తం కూడా ఈ శరీరము ఏ విధంగా ఉన్నదో అన్ని శరీరాలకు కూడా మూలమైన వస్తువు అదే. అటువంటప్పుడు ఈ వస్తువులో ఏ విధంగా ఉన్నది ఈ బట్టబయలైన పరిపూర్ణము అనే విషయాన్ని కానీ ఎవరైతే తెలుసుకోగలుగుతారో ఆ తెలుసుకున్న విషయాన్ని గమనించి అది తప్ప రెండవదే ఏదీ లేదు, అది ఎప్పుడూ సహజంగానే ఉన్నది. ఇక ఈ వస్తువుతోటే కాకుండా ఈ వస్తువు కదిలే ప్రతి కదలికలు అయ్యైతే ఉండయో ఆ ప్రతి కదలికలకే కూడా ఆధారమై ఉన్నది అని కానీ మనకి కానీ అర్థమైనట్లు అర్థమయ్యి సంపూర్ణంగా అనుభవపూర్వకంగా అదే దృఢ నిశ్చయము కానీ అయితే ప్రతి వస్తువులో కూడా సర్వ వస్తువుల యందు, ఇక సర్వ వస్తువులంటూ ఇక దేన్ని ఆధారం చేసుకొనుండి అంటే ఈ పంచభూతాల యొక్క ఆధారమే సర్వ వస్తువులు. అంతకన్నా ఇంచైనా సరే కొంచెమైనా సరే వేరే ఇంకొకటి ఉన్నదంటే మనకి ఎక్కడా కూడా లేనే లేదు. అటువంటప్పుడు ఈ సర్వకాలాల యందు ఈ సమస్త వస్తువుల యందు కూడా నిండి నిబిడీకృతమై ఉన్నది ఈ అచల పరిపూర్ణము యొక్క బట్టబయలు. ఇక మనం ఎక్కడ వెతకాలి? ఇప్పుడు ఎటు చూసినా సరే ఈ భూ ప్రపంచం మీద ఏమి కనపడుతున్నాయి మనకి అంటే మనకి ఈ సృష్టిలో నాలుగు రకాలైన విధానాలు ఉండయి అన్నమాట. ఏమిటి అంటే అండజాలు, ఉద్భజాలు, శ్వేతజాలు, జరాయుజాలు. ఈ విధంగా ఈ అండజాలు అంటే గుడ్డుతోటి ఉత్పన్నమయ్యే ఏ పక్షి జాతి ఏదైతే ఉన్నదో ఆ జాతి. ఉద్భజాలు అంటే భూమి నుంచి ప్రళ్ళగించుకొని వచ్చే చెట్లు ఏవైతే ఉండయో అవి ఉద్భజాలు అంటే ఈ చెట్లు. ఇక శ్వేతజాలు అంటే పేలు, నల్లులు ఇటువంటి వాటికి సంబంధించినవి శ్వేతజాలు. ఇక జరాయుజాలు అంటే ఇక ఏది మావి నుంచి తయారయ్యే ఈ మనుషులు కానీ కొన్ని ఆవులు, లేకపోతే కొన్ని కుక్కలు, నక్కలు, కొన్ని కొన్ని జాతులు ఏవైతే ఉన్నాయో ఈ జరాయుజాలు అంటాం. ఈ నాలుగు రకాలైన ఈ సృష్టిలో ఈ నాలుగు రకాలైన జాతులు ఈ సృష్టిలోనే ఉద్భవించినాయి అన్నమాట. ఈ నాలుగు రకాలు దేనిని ఆధారం చేసుకోనుండి? పంచభూతాల యొక్క ఆధారం చేసుకొనే ఉండి ఈ నాలుగు రకాలు. ఇప్పుడు అండజాలు మనం భూమి నుంచి ఉత్పన్నమయ్యే చెట్టును చూద్దాం. ఆ చెట్టుకి కావలసినది ఏంటిది? భూమి అనేది ఆధారం కావాలి. ఆ భూమి ఆధారమైనప్పుడు ఆ మొక్క భూమిలో నుంచి మలవాలి అన్నప్పుడు వేడి ఉండాలి, గాలి ఉండాలి, దానికి నీరు ఉండాలి, ఈ పెరుగుతానికి గాలి అంటూ ఉండాలి. ఈ ఉంటేనే ఆ భూమిలో నుంచి ఆ మొక్క అనేది ఉద్భవించేది. ఆ ఉద్భవించి ఉద్భవించిన తర్వాత ఈ గాలి నీరుతోటే అది పెరిగేది. అటువంటప్పుడు ఇక ఏ ఆధారం అయ్యుండి ఈ చెట్టు కంటే ఈ పంచభూతాలే ఆధారమయ్యుండి. ఇకపోతే ఈ అండజాలు ఈ గుడ్డు నుంచి ఉత్పన్నమయ్యే పక్షి జాతికి వాటికి ఏ ఆధారం అయ్యుంది? ఆ పక్షి జాతికి అది కూడా తయారయ్యి అది కూడా జీవించాలి అనంటే ఈ ఖాళీలోనే తిరగాలి, ఈ గాలే పీల్చుకోవాలి, ఈ నీరే తాగాలి, ఈ వేడినే కనీసం ఆహ్వానించాలి. అంటే ఈ వేడి ఉంటేనే అది నిలబడగలుగుద్ది. అదేవిధంగా ఈ పక్షి జాతి మొత్తానికి కూడా ఈ అండజాలకు కూడా ఈ పంచభూతాలే ఆధారం అయ్యి ఉన్నాయి అన్నమాట. ఇక ఈ జరాయుజాలు మన జంతువులు మనుషులు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ మావి నుంచి ఉత్పన్నమయ్యే ఈ జరాయుజాలు వీటికి కూడా కావాల్సిందేంది? గాలి, నీరు, అగ్ని, ఈ భూమి, ఆకాశం. ఈ కూడా వీటిల్లోనే పెరగాల్సిందే, వీటితోటే జీవించాల్సిందే. అవి ఉంటేనే ఈ ఉండయి, అవి లేకపోతే ఈ లేవు. అటువంటప్పుడు ఏ వస్తువుని మనం చూసినప్పటికీ కూడా ఈ వస్తువుకే మూలం అనేది పంచభూతాలే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. అయితే మనం ఏ విధంగా చూస్తూ ఉన్నాం? ఆ వస్తువు వేరు, అది వేరు, ఇది వేరు, చెట్టు వేరు, పుట్ట వేరు, మనిషి వేరు, జంతువు వేరు, పక్షి వేరు అని ఈ విధంగా వేరువేరుగా వేరువేరుగా భిన్న భిన్నంగా నామాలుగా రూపాలుగా వాటికి సంబంధించిన క్రియలుగా ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని అనేకత్వంతో మనం చూస్తూ ఉన్నాం. వాస్తవములో అనేకత్వం అనేది ఏకత్వం నుంచే తయారయ్యింది. ఇదంతా కూడా ఏకము నుంచే ఈ పంచభూతాలనే యొక్క ఈ ప్రపంచం మొత్తం కూడా ఈ జాతులు మొత్తం పంచభూతాలే మూలమయ్యుండి అన్నమాట, వేరేది కానే కాదు. అటువంటప్పుడు సమస్త వస్తువుల యందు నిండి నిబిడీకృతమయ్యున్నది ఈ అచల పరిపూర్ణమైన బట్టబయలు.
ఈ మహామంత్రము యొక్క ద్వాదశ అక్షర మహామంత్రము యొక్క సారము. ఇక అదేవిధంగా ఈ మొదలుకొనలేక స్వతసిద్ధముగా అంతటా నిండి నివిడీకృతమై ఉన్నది ఈ అచల పరిపూర్ణమని తెలుసుకొనుము. ఇక రెండవది రెండవది యగు పదహారు అక్షరములు గల మహామంత్రము ఎచ్చటనో ఉన్నదని చూడవలసిన పని లేదు. ఈ పదహారు అక్షరములు గల మహామంత్రము యొక్క సారాంశము అర్థము అది కూడా ఎక్కడో ఉండా ఎక్కడో ఉన్నది అని ఎతికి పని ఎతికి వెతికి చూడాల్సిన అవసరము లేదు. అదే కదా చూచేది, వినేది, తినేది. కనుక నీవు మొదటి మహామంత్రార్థమైన బట్టబయలుకు పరిపూర్ణమైన ఉనికి పరిశీలన చేయము. ఇక ఈ రెండవ మంత్రము యొక్క పదహారు అక్షరములు గల మహామంత్రము కూడా ఎచ్చటనో వెతకాల్సిన పని లేదు. మనం ఏదైతే ఇక్కడ ఈ చెవుల ద్వారా శబ్దాన్ని వింటూ ఉన్నామో ఆ వినే యొక్క గుర్తేదైతే ఉన్నదో ఆ గుర్తే ఇక్కడ రెండవ మంత్రము యొక్క అర్థం. పోతే ఈ నోటితోటి ఏదైతే తింటూ ఉన్నామో ఆ తినే యొక్క మెలకువ గుర్తేదైతే ఉన్నదో ఆ గుర్తే యొక్క ఈ మంత్రము యొక్క సారాంశము, అర్థము. ఇక ఈ తీరుగా ఈ వినేది కానీ, ఈ తినేది కానీ, ఈ మాట్లాడేది కానీ, ఈ చూసేది కానీ, ఈ జివహతోటి రుచెరిగేది కానీ, ఈ ముక్కుతోటి జ్ఞానంతో వాసన చూసేది కానీ, ఈ తన్మాత్రలో ఏవైతే ఉండయ్యో వీటన్నింటి క్రియల యొక్క ప్రత్యేకమైన ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన గుర్తు అంటూ ఒకటి ప్రత్యేకంగా ఉంది కాబట్టి వీటన్నింటినీ సంతరించుకున్న యొక్క జ్ఞానం ఏదైతే ఉన్నదో ఆ జ్ఞానమయే ఇక్కడ ఎరుక. ఆ ఎరుకే ఈ పదహారు అక్షరములు గల మహామంత్రము యొక్క సారాంశము. ఇక ఎక్కడ ఎతకాలి? ఇప్పుడు అచల పరిపూర్ణము యొక్క బట్టబయలోన ఈ సర్వకాలాల యందు, సర్వ వస్తువుల యందు, సర్వదేశాల యందు కూడా అది నిండి నిబిడీకృతమై ఉన్నప్పుడు ఇక ఎక్కడో ఉన్నదే అని ఎతకాల్సిన పని లేదు. కాలంలోనే మనం తిరుగుతూ ఉన్నాము, కాలంలోనే మనం పనిచేస్తూ ఉన్నాము, కాలంలోనే తింటున్నాము, సర్వ కార్యకలాపాల మొత్తం కాలంలోనే మనకు జరిగిపోతూ ఉన్నాయి. ఇక వస్తువులంటే ఏ వస్తువులు చూసినా మనకు ఆ వస్తువులో ఉందన్నప్పుడు మనకి ఈ వస్తువు శరీరం అనే వస్తువు ఏదైతే ఉన్నదో ఈ శరీరం అనే వస్తువులో మనం పరిశోధన చేసి ఈ శరీరం అనే వస్తువులో ఏదైతే ఈ బయలనే యొక్క స్థితి ఏ విధంగా ఉన్నదో మనం కానీ చూసినట్లే గమనించినట్లయితే అన్ని వస్తువుల్లో కూడా అదే విధంగా ఉన్నది. ఇక ఎలాంటి తేడానే లేదు. కాబట్టి ఇక బయలని ఎక్కడా బయట ఎతకాల్సిన పని లేనే లేదు. ఈ శరీరంలోనే ఉన్నది. ఈ శరీరానికి సంబంధించిన ఏదైతే ఉండేదో ఈ కాలానికి సంబంధించింది, ఈ వస్తువులకు సంబంధించింది ఏదైతే ఉన్నదో దాంట్లోనే ఈ మిడ ఉంది. ఇక ఎతికేది ఎక్కడ ఎతకాలి, ఎక్కడ ఎతకాల్సిన పని లేదు. ఇక ఈ పదహారు అక్షరములు గల మహామంత్రాన్ని కూడా ఎక్కడో పర్టిక్యులర్గా ఎతకాల్సిన పని లేదు. మనం వినేది, మనం తినేది, మనం చూసేది, మనం మాట్లాడేది, మనం జిహ్వతో రుచిని గుర్తెరిగేది, వాసన చూసేది ముక్కుతోటి. కాబట్టి ఇక ఈ ద్వాదశాక్షరే మహామంత్రము యొక్క అర్థము సారాంశము అది ప్రత్యక్షంగానే ఉన్నది. ఇక ఈ షోడశాక్షరే మహామంత్రము యొక్క పదహారు అక్షరములు గల మహామంత్రము అది ప్రత్యక్షంగానే ఉన్నది. ఇక దేన్ని ప్రత్యేకించి ఎతకాల్సిన పని లేదు. కావున ఈ మహామంత్రమైన బట్టబయలకు పరిపూర్ణమైన ఉనికి పరిశీలన చేయుము. తరువాత నీవు రెండవ మంత్రార్థమైన మూలము లేని ఈ గుర్తెరిగే శరీరము ఏమీ లేదని గురు కటాక్షము చేత దృఢమైయుండుటయే విచారణకు సరి అయిన ఫలితము. ఇక మొదటిది ఏదైతే ఉందో ఈ పరిపూర్ణము యొక్క స్థితి సర్వంతర స్వతసిద్ధముగా ఏ ఎక్కడ కూడా ముళ్ళు గుచ్చను సందు లేకుండా ఉన్న యొక్క స్థితే ఇక్కడ బట్టబయలైన పరిపూర్ణము. ఇక రెండవది ఏదైతే ఈ మూలము లేని గుర్తెరిగే ఈ శరీరము, శరీరం అంటే ఇందాక చెప్పుకున్నట్టుగా చెవులు, స్తోత్రము, త్వక్కు, జిహ్వ, జ్ఞానము, ఏదే స్తోత్రము అంటే ఏ అయితే ఉండయో ఈ జ్ఞానేంద్రియాలు, ఈ జ్ఞానేంద్రియాల ద్వారా గుర్తెరిగి చేసే క్రియలు ఏవైతే ఉండయో అది ఈ మూలం లేని ఈ శరీరం మూలం లేకనే అక్కడికక్కడే ఇది గుర్తెరగటం అనేది జరుగుతున్నదన్నమాట. అందువల్ల ఈ గుర్తెరిగే ఈ శరీరమే ఈ రెండవ యొక్క మహామంత్రం. ఈ రెండవ యొక్క మహామంత్రం అనేది ఈ శరీరమే కాబట్టి ఈ శరీరము లేదనే ఎప్పుడైతే మనకు దృఢపడగలుగుద్దో అప్పుడు ఉండేది ఏ బట్టబయలైన పరిపూర్ణమేను. అది ఇక్కడ గురు లక్షణము అంటే. ఇక్కడ గురు లక్షణము గురు లక్షణము అని ఏ విధంగా దేన్ని చెబుతూ ఉన్నారంటే అటువంటి పరిపూర్ణ స్థితిలో నిలబడగలిగిన యొక్క స్వరూపమై ఉండటం ఏదైతే ఉన్నదో అక్కడ నిలబడ్డ వాళ్లే ఇక్కడ గురు లక్షణము. అటువంటి స్థితి పొందిన వాళ్లే గురుడి యొక్క లక్షణమని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఓం తత్సత్.